హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ఎంత తెలిసినా, నీకు ఎంత తెలిసినా ఇంకొన్ని విషయాలు తెలియవు. నాకు అన్నీ తెలుసు అనుకుంటావు, అసలు ఏం తెలియదు. యువత అయితే నాకు అన్నీ తెలుసు, ఊరుకో అమ్మ అంటూ అమ్మను కసురుకుంటారు. ఈ విజ్ఞాన యుగంలో మనం బ్రతికున్నాం. ఏ విషయమైనా ఇట్టే సెకండ్లలో తెలిసిపోతుంది. ఇలా ఏం కావాలి అని మనము స్క్రీన్పై అడిగితే అప్పటికప్పుడే ప్రత్యక్షమవుతుంది. ఇంకా విజ్ఞానం కళ్ళ ముందే ఉన్న మన వ్యక్తిగత జీవితాల్లో మాత్రం ఆచరించం. మనం విజ్ఞాన సముపార్జన కోసం కాదు, అభివృద్ధి వైపు నడుస్తున్నప్పుడు ఇంకా జ్ఞానం పెంచుకోవాలి. ఈ విషయం మీద గ్రహిస్తే చాలా అనుభవం వస్తుంది. నేను అనే అహం పెరిగిపోయి చాలామంది ఈ జ్ఞానాన్ని ఆచరించడం లేదు. తీసుకునే నిజమైన ఉద్దేశాలు కలిగి ఉంటే మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. అప్పుడు కరుణ, ప్రేమ లాంటివి సహజంగా వస్తాయి. ప్రకృతిలో జీవనం మమేకమైనట్టు మనం కూడా ఈ సమాజంపై ఆధారపడి బ్రతుకుతున్నాం. భయము, అభద్రత, ప్రవర్తన ఈ ప్రభావం చూపి బాగా చదువుకున్న వారు కూడా సంస్కారం కొన్నిసార్లు వ్యక్తిత్వానికి అడ్డుగా వస్తుంది. అన్నీ తెలిసినా తెలియనట్లే ఉంటాం. నేను ఎందుకు తగ్గాలి, తగ్గితే నాకున్న గౌరవం పోతుంది అనే వాదనలకు దిగుతారు. ఇలా జరుగుతూ ఉండాలంటే నిజంగా మనకు మనమే ఆశ్చర్యం అనిపిస్తుంది. అదే చెప్పినట్లు వింటే మార్గము సుగమం అవుతుంది. సత్ప్రవర్తన అనుసరించడం ద్వారా ఎంత తెలిసినా కూడా మనము తెలియనట్లే ఉంటాము. అదే సత్ప్రవర్తన. Thank you.